మనం ఎంత ఒత్తిడిలో ఉన్నా ఒక కప్పు టీ తాగితే రిలాక్స్ అయినట్టు ఉంటుంది. మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఈ టీలో ఏదో మహత్తర శక్తి ఉంది. ఎంతటి చికాకైనా ఒక్క క్షణంలో తగ్గిస్తుంది. ఇలాంటి టీలో అనేక రకాలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన టీ ఫేమస్. ఇటీవల కాలంలో మానవుడు ఆరోగ్యంపై అమితాసక్తి చూపిస్తున్నాడు. అలాంటి కోవకే చెందినది బెల్లం టీ. ఇప్పుడైతే బెల్లం టీ నగరంలో హల్చల్ చేస్తుంది. దీనికోసం ఊరు వాడ బెల్లం టీ క్యాంటీన్లు వెలుస్తున్నాయి. పైగా శీతాకాలంలో ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలి. ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవాలి. దీనికి తక్షణ మార్గం బెల్లం టీనే అని అనేక మంది చెబుతున్నారు. ఎందుకంటే బెల్లంలో విటమిన్ ఏ, బి, ఐరన్, భాస్వరం, సుక్రోజ్, పలు ఖనిజాలు, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయని తెలుస్తుంది. అందుకని శీతాకాలంలో బెల్లం టీ తాగితే ఆరోగ్యంగా ఉంటుంది. శీతాకాలంలో ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ చాలా అవసరం. ఇమ్యూనిటీ పెరగాలంటే బెల్లం టీ తాగాలని, దీనిలో అనేక పోషకాలు ఉండటంతో దీన్ని తీసుకుంటే మన శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ అధికమవుతాయని, గొంతులో ఎదురయ్యే చికాకు, శ్వాసకోశ మార్గం క్లియర్ కావడానికి బెల్లం టీ బాగా ఉపయోగపడుతుందని, దగ్గు, జలుబు నివారిస్తుందని, బెల్లం టీ తీసుకుంటే శరీరానికి ఐరన్ బాగా అందుతుందని, సరైన రీతిలో బెల్లం టీ వాడితే ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను సమర్థంగా అన్ని భాగాలకు చేరుస్తాయని, బరువు తగ్గడానికి బెల్లం టీ దివ్య ఔషధంగా పనిచేస్తుందని షాపులో బోర్డులు పెడుతున్నారు. ఏదైతేనేమి బెల్లం టీ షాపులకు పెద్ద సంఖ్యలో టీ ప్రేమికులు వస్తున్నారు. అయితే ఈ ప్రయోజనాలన్నీ ఒక ఎత్తైతే కొందరు నిపుణులు మాత్రం బెల్లం టీ విషయంలో పెదవి విరుస్తున్నారు. అయితే బెల్లం టీతో అనేక ప్రయోజనాలు ఉన్నాయని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుండటంతో బెల్లం టీ క్యాంటీన్లకు క్యూ కడుతున్నారు ప్రజలు. దీనికి రకరకాల బెల్లం టీ పేరు చెబుతూ ఊదర కొడుతున్నారు. దీనికి నిదర్శనం విజయవాడలో అనేక చోట్ల బెల్లం టీ క్యాంటీన్లు ఏర్పాటు చేయడమే. లోపలకు అడుగు పెడితే బెల్లం టీ తాగితే అన్ని ప్రయోజనాలు, ఇన్ని ప్రయోజనాలు అంటూ తాటికాయంత అక్షరాలతో బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఇవి పెట్టిన కొత్తల్లో బెల్లం టీ రేటు 20 రూపాయల నుంచి 25 రూపాయలు చెప్పేవారు. ప్రస్తుతం పోటీ పెరగడంతో కప్పు టీ 15 రూపాయల వరకు ఉంది. ప్రచారం మస్తుగా సాగడంతో బెల్లం టీ క్యాంటీన్ల వద్ద టీ ప్రేమికుల సందడి కనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మనం కూడా ఒక చక్కటి చిక్కటి బెల్లం టీ తాగేసి వచ్చేద్దాం. మరిన్ని అద్భుతమైన విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.